హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. Welcome back to my channel Chebrole Pilla vlogs. ఇదైతే చూసారు కదా, ఇంత మంచి మొక్కు న్యూ ఇయర్కి వేసా కదా, అదైతే అస్సలు ఊడవాలనిపించట్లేదండి. చాలా బాధగా అనిపించింది. ఎంతో ఇష్టంగా వేస్తాం కదా, కానీ తప్పదు కదా ఇంకా. అందుకని నేనైతే ఈ ముగ్గు అంతా ఊడ్చేస్తున్నాను. చూసారు కదా, అదంతా మొత్తం కలర్స్ అన్నీ మిక్స్ అయిపోయి రెయిన్బో లాగా భలే ఉంది కదా చూడటానికి మాత్రం. కానీ ఆ ముగ్గు అయితే నేను ఈరోజు ఊడ్చేసానండి. ఒక 3 డేస్ అలా, 2 డేస్ అలా ఉంచాను. ఇంకా ఓడవాలనిపించలేదు, ఇంకా అలాగే వదిలేసాను. ఇంకా అందుకని ఇప్పుడైతే ఊడ్చేస్తున్నాను. ఇవి మొత్తం ఊడ్చేసిన తర్వాత అంతా ఇసుక ఇసుకలాగే ఉందండి. అంటే కలర్స్ ఎక్కువ ఇసుకలో కలిపినట్టున్నారు, అలా ఇసుక ఇసుకగా అనిపించింది నాకు ఊడ్చేటప్పుడు అయితే మాత్రం. ఇదిగోండి, ఇదైతే మనం అంటే తడి మీద వేస్తాం కదా, అందుకని ఆ ముక్కు చాక్ పీస్తో వేసి తర్వాత ముక్కు పిండితో వేసా కదా, అందుకే అతుక్కుపోయినట్టుంది. క్లీన్ చేస్తే పోయిద్దిరండి కడిగేస్తే. ఇదిగోండి, ఇంకా ఈ బార్డర్ వేసా కదా, బోర్డర్ తిరుపతిలో కొన్నాను అవి అని చెప్పాను కదా, వాటితో వేసాను. ఇంకా అవి కూడా మొత్తం ఊడ్చేసుకుంటున్నాను. నాకైతే అస్సలు ఊడవాలనిపించలేదండి, అట్లాగే ఉంచేద్దామనిపించింది. కానీ తప్పదు కదా, ఎక్కువ డేస్ అయితే ఉంచుకోలేం కదా, ఇక అందుకని మొత్తం ఊడ్చేస్తున్నాను. చూసారు కదా ఎంత ఇసుక ఇసుకగా అలాగ అనిపించింది మొత్తము. ఇంకా మొత్తం అయితే ఊడ్చేసుకుంటున్నాను. మీరు కూడా నాలాగే అలా పండగలకి వేసి ఒక 2-3 డేస్ అలాగే వదిలేస్తారా మంచిగా ఉంటే? నేను కూడా అంతే ఉంచుతానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది మొత్తం ఈ సందు మొత్తం ఊడ్చేసేసి అదంతా ఎత్తేసాను. ఇంకా నెక్స్ట్ అయితే మీకు ఒకటి చూపించాలనుకుంటున్నా అండి. పెరుగు కోట బియ్యం అంటారు కదా, వాటితో మనం టిఫిన్ లాగా వేసుకోవచ్చు. అది ఎలా అంటే ఒక్కొక్కసారి పెరుగు మిగిలిపోతూ ఉంటుంది, కొంచెం పులుపు వచ్చిద్ది అలా. అలాంటప్పుడు మనం తినలేం కదా, ఏం చేస్తా దాంట్లోకి ఒక హాఫ్ గ్లాసు అంటే పెరుగును బట్టి ఒక హాఫ్ గ్లాస్ అని గ్లాస్ అని తీసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని బియ్యాన్ని ఆ పెరుగులో వేసేసి నానబెట్టేయాలి ఒక నైట్ అంతా. లేకపోతే పొద్దున వేసామంటే ఈవినింగ్ దాకా అలా పెరుగులో నానబెట్టేసుకొని మిక్సీ వేసుకొని అట్లు వేసుకుంటే పుల్లట్లు అంటారు కదా, చాలా బాగుండిద్దండి టేస్ట్ మాత్రము. ఈసారి ఇంకెప్పుడు నేను అట్లు వేసేటప్పుడు మీకు చూపిస్తాను అండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. పెరుగు అలాగే బియ్యం ఉంటే చాలు, చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. ఇదైతే మా అమ్మమ్మ వేసేది మా చిన్నప్పుడు. ఇంకా ఆ టేస్ట్ నాకు బాగా నచ్చి నేనైతే ఇంకా ఇలా చేస్తూ ఉంటాను. పెరుగు ఎక్కువ మిగిలిపోయినా, పెరుగు పులుపు వచ్చింది అని అనిపించినప్పుడు నేను ఇలా చేస్తాను. టేస్ట్ అయితే అద్దరిపోయిద్దండి. ఇదిగోండి, ఇంకా పెరుగులో బియ్యం కడిగేసుకొని ఒక 2-3 టైమ్స్ బియ్యం అలా కడిగేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చెప్పా కదా, పెరుగుకి సరిపడా బియ్యం వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ బియ్యం వేసుకుంటే ఆ టేస్ట్ పోయిద్ది. మళ్ళీ దానికి సరిపడా బియ్యం వేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే మిక్సీ వేసేసుకొని అట్లు వేసుకుంటే చాలా బాగుంటాయండి. మామూలు అట్ల కన్నా ఇవి ఇంకా ఎక్కువ టేస్ట్ అనిపిస్తాయి. ఈసారి ఎప్పుడన్నా అట్లు వేసేటప్పుడు మీకు చూపిస్తాలేండి. ఇలా మీలో ఎవరన్నా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇదైతే ఆఫ్టర్నూన్ చూశాను, పులుపు వచ్చినట్టు అనిపించింది పెరుగు. చెప్పా కదా మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారని చెప్పేసి ఆ బాక్స్ నిండా తీసుకొచ్చారు. నాకు కొంచెం పులుపు ఎక్కినట్టు అనిపించింది. ఇక అందుకని నేనైతే దీంట్లో అయితే బియ్యం కడిగేసేసుకొని ఒక 2-3 టైమ్స్, అవి మామూలు బియ్యం కాదండి, అంటే కోటాలో రేషన్లో ఇస్తారు కదా ఆ బియ్యం అయితే వచ్చేటప్పుడు తీసుకొచ్చింది మా అమ్మ. నేను ఇంకా అవి టిఫిన్లకి, దోశలకి ఈ బియ్యమే యూస్ చేస్తాను. ఇంకా ఇదిగోండి మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. మొత్తం మీగడ మీగడగా ఉంది పెరుగు మాత్రము. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగో ఇలా మూత పెట్టేసుకొని, చెప్పా కదా ఒక నైట్ అంతా అలాగే సోక్ చేసేసుకొని తెల్లారి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే చెప్పా కదా నేను ఒకసారి నేను అన్నీ డైలీ ఏమేమి ఖర్చులు చేశాము అని చెప్పేసి నోట్ చేస్తాను, ఒకరోజు చూపిస్తాలేండి మీకు అని చెప్పేసి. అదే అండి ఈ బుక్ నేను ఏదో సర్దుతుంటే ఇది కనిపించింది. ఇది చూసారు కదా, హౌస్ డ్రాయింగ్ నేనే వేశాను. బాగుందా, మీకు ఎలా అనిపించిందండి? నాకైతే ఇదైతే నేనే వేశాను, నాకు చాలా నచ్చింది, బాగా వేశాను అనిపించింది. ఇంకా ఇదిగోండి చూసారు కదా, ఇదైతే నేను 2023లోనే స్టార్ట్ చేశాను. అంటే మనం రోజు ఏమేమి ఖర్చులు చేస్తాము ఏంటి అని చెప్పి మంత్ ఎండింగ్కి మొత్తము నేనంతా క్యాలిక్యులేట్ చేస్తాను. ఇదిగోండి ఇంకా ప్రతిదీ ఈరోజు నేను చేసాను, ఈరోజు పెరుగుకు వాడాం, ఈరోజు గ్యాస్కి వాడాము, ఈరోజు పూలకు వాడాము, ఈరోజు ఫ్రూట్స్కి వాడామని చెప్పేసి ప్రతి వస్తువు రాస్తాను నేను, ప్రతిదీ రాస్తాను. అప్పుడు మనకు ఒక ఐడియా ఉండిద్ది దేనికి ఎంత వాడుతున్నాము, ఏది ఎక్కువ, ఒకవేళ దీనికి మనం ఎక్కువ వాడితే మంత్ ఎండింగ్కి నేను మొత్తం లెక్కేస్తానని చెప్పాను కదా, దీనికి ఎక్కువ వాడుతున్నామని చెప్పి మనం తగ్గించుకోవడానికి ఉండిద్ది. చెప్పా కదా 2023లోనే స్టార్ట్ చేశాను. అదైతే ఇక ఎండింగ్ అయిపోయింది కదా, అక్కడ అలా పెట్టేశాను. 2024 ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది.
మనం ఇలా కనుక రాసుకోకపోతే మనం దేని దగ్గర ఎక్కువ వాడేస్తున్నాము, ఏది ఎక్కువ ఖర్చు పెడుతున్నాం అనేది మనకి తెలియదు. ఇలా రాసుకుంటే ఒక ఐడియా వచ్చింది, దీనికి ఎక్కువ ఖర్చు చేస్తున్నాము, ఇది కొంచెం తగ్గించుకుంటే మంచిది అని చెప్పేసి తెలిసిద్ది కదా. నేనైతే ఇలా ఫాలో అవుతాను. ఇంకా ఈ బుక్ అయితే డ్రాయింగ్ బుక్ అండి. నేను విజేతలోనో లేక రత్నదీప్ ఈ వీటిల్లో తీసుకున్నాను ఈ బుక్. ఒక 50 రూపీస్. ఒక 2-3 ఇయర్స్ అంటే 2023లో స్టార్ట్ చేశాను అని చెప్పా కదా, మొత్తం కలిపిన ఒక 10 పేజెస్ కూడా అవ్వలేదు. ఈ బుక్ చాలా యూజ్ అయిందండి. ఇదిగోండి ఇప్పుడైతే 2025 ఇది కూడా స్టార్ట్ చేశాను, ఏమేమి వాడతాము ఏంటి అని చెప్పేసి. నేను గమనించింది ఏంటంటే అనవసరం ఖర్చులు అంటే ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చులు అవుతాయి కదా, ఇక వాటి దగ్గరే ఎక్కువ అవుతాయి అనిపించింది నాకైతే మాత్రం. అందుకే మ్యాక్సిమం ఇంట్లోనే ఏదైనా చేసుకోవడానికి, ఇంట్లోనే తినడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తాను నేను. ఎప్పుడన్నా ఇక బయట ఎక్కడికన్నా బయటకు వెళ్తాం తప్పితే మ్యాక్సిమం ఇంట్లోనే అన్నీ చేస్తాను నేను. అయినా బయట ఫుడ్ కూడా ఎక్కువ తినకూడదు. అట్లాగే నాకు బయట ఫుడ్ కూడా అంటే ఏ పడితే అవి తిన్నా కానీ సరిపడవన్నమాట, ఏదో అరగనట్టు అలా అనిపించిద్ది. అంటే మనం రోజు హోమ్ ఫుడ్ తినే వాళ్ళకి బయట ఫుడ్ కొన్ని కొన్ని అంటే కొన్ని ఇప్పుడు బిర్యానీలు అలాంటివి అయితే మనం ఎవరికైనా ఇష్టంగానే తింటారు కదా. అలా కాకుండా ఇప్పుడు కొత్త రకాలు ఏమన్నా పిజ్జా, బర్గర్ ఇలాంటివి ఏమన్నా ట్రై అసలు చేయను, చేసినా కానీ నాకైతే అంతగా నచ్చవు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.